ఛానల్లోకి స్వాగతం. ఈరోజు శ్రావణ అమావాస్య రోజు ఏం చేయాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి, ఆర్థిక సమస్యలు తొలగాలంటే ఏ పూజ చేయాలి, ఏ దైవాన్ని పూజించాలి అనే విషయాలు తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. శ్రావణ అమావాస్య ఈ సంవత్సరం గురువారం శుక్రవారం వస్తుంది కాబట్టి గురువారం వచ్చే అమావాస్యకు చాలా విశేషమైనదిగా ఉంటుంది. ఈ సంవత్సరం పుష్యమి పునర్వసు నక్షత్రం కలిసి వస్తుంది కాబట్టి ఈరోజు ప్రత్యేకమైంది ఏంటంటే ఈ నక్షత్రంలో సూర్యుడు అత్యంత శక్తివంతమైనదిగా ఉంటాడు. అన్ని గ్రహాల కన్నా సూర్యుడు అధిక శక్తి కలిగి ఉంటాడు కనుక అన్ని గ్రహాలు సూర్యుడి నుండి శక్తి తీసుకుంటుంది. కానీ గురుగ్రహానికి విసర్జించే శక్తి ఉంటుంది. ఇది రెండవ సూర్యుడు అని కూడా పిలవవచ్చు. గురువును మించిన శిష్యుడు అంటారు కదా, అలాగే గురుగ్రహానికి కూడా అంత విలువ ఉంటుంది. గురువారం రోజున అమావాస్య ఎంతో శుభం కలుగుతుంది. అలాగే పితృ కార్యక్రమం చేయాలి. అలాగే పితృ కార్యక్రమం చేశాక బ్రాహ్మణునికి భోజనంతో సహా దక్షిణ కూడా ఇవ్వవచ్చు. అలాగే నీళ్లు వదలండి. ఇలా చేశారంటే మీకు పితృదోషాలు తొలగిపోయి ఆరోగ్యం, సంతోషం ఉంటుంది. అమావాస్య రోజు ముఖ్యంగా మీరు నీళ్లు వదిలితే వారికి దాహం తీరుతుంది. అలాగే వారు ఆశీర్వదిస్తారు. వారెవరో కాదండి, పితృదేవతలు. అదేవిధంగా ఇవన్నీ చేశాక మీ ఇంట్లో ఒక ఇలాంటి దీపం వెలిగించండి. ఇంట్లో నెగిటివ్ తొలగిపోతుంది, ఇల్లంతా పాజిటివ్తో నిండిపోతుంది. లక్ష్మీదేవి కటాక్షం కూడా పొందుతారు. ఈ దీపం ఇంట్లో పూజ గదిలో పెట్టండి. ఎలా చేయాలంటే అమావాస్య రోజు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఆ రోజున ఇంట్లో లక్ష్మీదేవి ముందర ఆవు నెయ్యి దీపం వెలిగించి ఆ తర్వాత ఒక ధూపం వేయండి. ఆ ధూపంలో ఏ వస్తువు ఉండాలంటే ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, బెల్లం, ఆవు పిడక, సాంబ్రాణి ఇవన్నీ పొగ వేసి ఇంట్లో పూజ గదిలో ముందు చూయించాక ఇల్లంతా ధూపం వేయండి. ఇలా చేశారంటే మీ ఇంట్లో నెగిటివ్ తొలగిపోయి పాజిటివ్ వచ్చి ఆర్థిక సమస్యల నుండి తొలగిపోయే అవకాశాలు వస్తాయి. అదేవిధంగా శ్రావణ అమావాస్య నాడు చేసే ఎలాంటి నివారణలు పూజ అయినా మంచి ఫలితాలను ఇస్తుంది. గురుదోషం, రాహు కేతు దోషాల, సర్పదోషాలు, శని, కుజుడు, మాంగళ్య దోషాలను అమావాస్య తిథి నాడు పరిహారం చేయడం చాలా మంచిది. ఈ రోజున పేదలకు అన్నదానం, వస్త్రదానం చేయడం వల్ల పూర్వీకులకు సంతోషం కలుగుతుంది. అలాగే అమావాస్య పూజతో ఇంట్లో ఏదైనా దుష్టశక్తి ఉంటే అది తొలగిపోతుంది.
ఇంట్లో నివసించే వారు సకల సౌఖ్యంగా ఉంటారు. అదేవిధంగా అమావాస్య రోజున మీరు భూమి కొనుగోలుకు సంబంధించిన చర్చలు ప్రారంభించవచ్చు. అప్పులు తీర్చడానికి ఈరోజు మీరు ప్రారంభం చేస్తే త్వరగా అప్పులు తీరుతాయి. అంటే ఈరోజు అప్పులు తీర్చడం మొదలు పెడితే మీకు అప్పుల బాధ ఉండదని అంటారు. అలాగే శ్రావణ అమావాస్య రోజున తర్పణం చేయవచ్చు. అమావాస్య రోజున పితృదేవతలు భూమి వైపు ప్రయాణం ప్రారంభిస్తారు కనుక శ్రావణ అమావాస్య తర్పణం ఇచ్చి పితృదేవతలను తృప్తిపరిచిన వారి అనుగ్రహాన్ని పొందుతారు. పితృలోకంలో నివసించే మన పితృదేవతలకు అమావాస్య రోజున తప్పకుండా తర్పణం ఇవ్వాలి. అలా మనం ఇచ్చే తర్పణ ద్రవ్యాలు, నువ్వులు, నీటిని సూర్యభగవానుడు తీసుకొస్తాడని విశ్వాసం. అలాగే ఈ శ్రావణ అమావాస్య నాడు తప్పకుండా బ్రహ్మ ముహూర్తంలో లేచి ఇంట్లో పూజలు నిర్వహించాలి. అలాగే తులసి మొక్కకి ఎర్రని కుంకుమ పెట్టి పూజించడం వల్ల ఇంకా మంచి జరుగుతుంది. అలాగే తులసి మొక్కకు పూజలు చేయడం వల్ల ఇంట్లో వ్యక్తిగత అన్ని సమస్యల నుండి బయటకు పడతారు. అష్టైశ్వర్యాలు సొంతం అవుతాయి. అదేవిధంగా శ్రావణ మాసం మొదలవుతుంది కాబట్టి ఈ అమావాస్యకి ఒక్క పరిహారం చేసినచో మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఏమిటంటే అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు దీపం వెలిగేలా చూడండి. ఆ దీపం ఎక్కడ పెట్టాలో తెలుసుకుందాం. అమావాస్య రోజు సాయంత్రం సమయంలో గడప కడిగి బియ్యం పిండితో ముగ్గు వేసి గుమ్మానికి కుడివైపున ఒక దీపం వెలిగించండి. ఎలా అంటే ఐదు వత్తులు వేసి ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఆ దీపం రాత్రి ఎనిమిది గంటల వరకు ఉండాలి. ఇలా దీపం వెలిగించాక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తప్పకుండా వస్తుంది. కంటే లక్ష్మీదేవికి ఆ దీపంతో ఆహ్వానం పలికినట్టు కాబట్టి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తప్పకుండా వస్తుంది.